నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న గారు.
గురుగారు, శివశంకర వరప్రసాద్గా ఉన్న చిరంజీవి గారు మెగాస్టార్గా ఎదగటానికి సప్త చిరంజీవుల్లో ఒకరైన ఆంజనేయ స్వామి దర్శనమైందా? అది నిజమే అంటారా? ఒకసారి ఆ ప్రస్థానం తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. చిరంజీవి గారంటే ఈ రోజున సౌత్ ఇండియాలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్ హీరో.
అవును.
ఆ రజనీకాంత్ గారు, తర్వాత మన megastar chiranjeevi గారు, ఇద్దరు సూపర్ స్టార్స్, ఇద్దరు కూడా మన సౌత్ ఇండియాకే పేరు తెచ్చినటువంటి వాళ్ళు. ఇద్దరు మహాభక్తులు. అది అక్కడ కోయిన్సిడెంటింగ్ వీళ్ళిద్దరిలో కామన్ ఫ్యాక్టర్, ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏదో ఒక లక్షణం కామన్ ఉండాలి కదా.
అవును గురుగారు. అవునవును.
అలా మనము birds of the same feather they flock together, ఒకే గూటి పక్షులు ఒకే చోటకు వస్తాయి.
అవును.
మందుబాబులందరూ మందు పార్టీల్లో కలుసుకుంటారు. అలా భక్తి బాబులు వీళ్ళిద్దరూ భక్తి బాబులు. ఆయనకేమో మహావతార్ బాబాజీ గారి భక్తి, ఈయనకేమో ఆంజనేయ స్వామి వారి భక్తి. చిరంజీవి గారి పూజా మందిరం కనుక చూసినట్లయితే అంతా కూడా చందనంతో చేశారు, చందనంతో.
ఓకే. ఆహా!
నా స్టూడెంట్ డివిజనల్ ఇంజనీర్ ఆదినారాయణ మంచం శెట్టి అని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు టెలిఫోన్ ఇచ్చేయడానికి.
హ్మ్. హ్మ్.
వెళ్తే కంప్లీట్గా చందనంతో చూసి మతిపోయిందనమాట ఆయనకి.
హ్మ్.
అలా చిరంజీవి గారు ఏంటంటే ఒక వ్యక్తిగా ప్రారంభించినటువంటి ఆయన జీవన ప్రస్థానము ఒక మహాశక్తిగా ఎదిగిపోవడానికి ఆ ఒక పోలిక కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
రజనీకాంత్ గారి లాగే చిరంజీవి గారికి కూడా ఒక పోలిక ఉంది.
హ్మ్.
చిరంజీవి గారి గురించి ఏమో జనానికి పెద్దగా తెలియదు ఏది ఈ పోలిక విషయంలో ఏం జరిగింది అన్నది.
అవును. హ్మ్.
కానీ ఈయనకు మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ గారు హిమాలయాస్కి వెళ్తారు కాబట్టి ప్రతి సంవత్సరం హిమాలయాస్కి వెళ్తారు. అక్కడ మహావతార్ బాబాజీ గారి దర్శనమైంది, లేదా మహావతార్ బాబాజీ గారి కోసం వెళ్తారు. సూపర్ స్టార్ ఆయన దయ వల్ల అయ్యారు, అందుకనే బాబా సినిమా తీశారు అని చెప్తారు.
హ్మ్. మనం ఇది ముందు ఎపిసోడ్‌లో చెప్పుకున్నాం ఆల్రెడీ.
చెప్పాను చెప్పుకున్నాం.
అవును గురుగారు.
మరి మన చిరంజీవి గారు కూడా ఆంజనేయ స్వామి వారి ఆయనకి సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి హిమాలయాస్కి వెళ్ళినప్పుడు మాత్రమే దర్శనం అవుతారు.
ఆ! హ్మ్.
మన చిరంజీవి గారికి ప్రతిరోజు దర్శనం అవుతారు ఆంజనేయ స్వామి. అంత మహాభక్తుడు ఆయన.
ఓకే.
కలలో కాదు, ఇప్పుడు మన వీడియోల్లో చెప్పే, మన యూట్యూబ్లో చెప్పే గురువులు నాకు ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది, నాకు ఆంజనేయ స్వామి కనబడుతున్నారంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైప్ దర్శనం కాదు తల్లి.
హ్మ్.
చిరంజీవి గారు ఒక మహాభక్తులు. ఆయనకి నిజంగానే వాళ్ళ అమ్మగారు అంజనాదేవి గారు మరి ఆయనకి సన్నిహితులు.
ఆ!
మనకి చాలామంది చెప్పారు.
హ్మ్.
సప్త చిరంజీవులు ఎవరంటే మనకి ఆంజనేయ స్వామి, భారతాన్ని రాసి వేదాలను విభజించినటువంటి వ్యాసుల వారు, బలిచక్రవర్తి పాతాళ సామ్రాట్ దానం గుణంలో టాప్, అలాగే పరశురాముడు, అలాగే అశ్వత్థామ, కృపాచార్యుడు, అలా వీళ్ళంతా కూడా మనకి సప్త చిరంజీవులు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి మరణము లేదు.
హ్మ్. ఓకే.
ఇది బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి, రాముడేమో విభీషణుడికి, తర్వాత ఈయనకి ఆంజనేయ స్వామి వారికి ఇచ్చినటువంటి వరం.
హ్మ్. హ్మ్.
అలాగే ఆంజనేయ స్వామి వారు మనం సప్త చిరంజీవుల్లో ఒకరైనటువంటి ఈయన నవమ బ్రహ్మగా, తర్వాత మనకి నవవ్యాకృతి పండితుడు, చతుర్వేద చతుర్వేదాల పారంగతుడు, చతుర్వేదాలని చదివినటువంటి వాడు ఆంజనేయ స్వామి.
హ్మ్. హ్మ్.
ఆయన కదలీ వనంలో ఉంటారు, అరటిపళ్ళ తోటలో, హిమాలయ పర్వతాల్లో ఉంటారు.
హ్మ్.
కామరూపులు వీళ్ళంతా. ఎక్కడైనా ఎవరైనా దర్శనం కావాలంటే వాళ్ళు అయిపోతారు.
హ్మ్. ఆహా!
అలాగే చిరంజీవి గారికి ఇప్పుడు మనకి బ్లడ్ బ్యాంక్ ఉంది కదా, స్వామినాయుడు గారు ఉంటారు కదా అక్కడ, ఆయన ఆయన మొత్తం చిరంజీవి గారి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పాటలన్నీ పాడుతూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన బర్త్డేకి ఆదిత్యరామ్ గారు మ్యూజికల్ డైరెక్టర్ మీకు తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళంతా కూడా వాళ్ళందరూ చెప్పుకునే కథను నేను చెప్తున్నాను.
ఓకే.
ఆ అంజనాదేవి గారికి చిరంజీవి గారు చిన్నప్పుడు ఏమిటి ఎంత పొడుగు పేరుంది, కొణిదెల శివ వరప్రసాద్ అని ఉంది, ఆల్రెడీ ప్రసాద్ అని ఉంది వేరే హీరోలకి అని అన్నప్పుడు అది కథల్లో కూడా వచ్చినాయి, చాలా పత్రికల్లో వచ్చినాయి.
అవును. ఆ!
వస్తే ఆయనకి ఎవరో కల్లో కనబడి చిరంజీవి గారికి స్వయంగా ఎవరో చిరంజీవి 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 అని పిలుస్తున్నట్టు వచ్చిందట.
ఓకే.
వచ్చేసరికి ఆయనకి ఏమైంది, నా అమ్మ నన్ను ఇలా చిరంజీవి అని పిలుస్తున్నట్టున్నారంటే ఓకే ఏ పేరు పెట్టాలని అనుకుంటున్నామో మరి ఆ దేవుడే నిర్ణయించాడు ఆంజనేయ స్వామి, ఇంక నుంచి నువ్వు చిరంజీవి అన్నారు.
ఆ!
అయిపోయాడు. ఆ రోజు నుంచి చిరంజీవి అయిపోయాడు.
ఓకే.
అంతేకాదు చిరంజీవి గారు హనుమత్ ఉపాసకులు.
ఆ!
అందువలన ఎన్టీ రామారావు గారికి ఎలాగైతే మహాభక్తులని పెద్ద పేరుందో అలా ఆంజనేయ స్వామి ఉపాసన.
హ్మ్.
అందువల్లనే అప్పట్లో పాతుకుపోయినటువంటి అక్కినేని నాగార్జున గారు, అక్కినేని నాగేశ్వరరావు కొడుకు ఆయన, ఏం చిన్నోడు కాదు, స్టార్డమ్ అంత నాగేశ్వరరావు గారిది.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ కొడుకు బాలకృష్ణ, రామానాయుడు ప్రొడ్యూసర్, వెంకటేష్ బాబు గారు, వీళ్ళంతా ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటి టైంలో వీళ్ళంతా కూడా వీళ్ళ ఫాదర్ లెజెండ్స్, వీళ్ళంతా వీళ్ళు ఎక్కడ ఎదగనిస్తారు?
అవును. హ్మ్.
అలాంటిది తన సొంత కృషితో, స్వయం కృషితో ఆ డ్యాన్స్లో ఆ స్పీడ్ స్టెప్స్, ఎందుకనంటే ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వచ్చింది కాబట్టి ఆ ఆ డ్యాన్స్ కోసం అంత స్పీడ్గా వీళ్ళు వేయలేకపోయేవారు.
అవును. ఓకే. అవును.
యాక్టింగ్లో అందరూ ఒకటే, నలుగురు హేమాహేమీలు ఎవరికి వాళ్ళే.
అవునవును. హ్మ్. హ్మ్.
కానీ ముఖ్య ముఖ్య సరస్వతి, వెంకటేష్ గారికి ఫ్యాన్స్ అంతా కూడా ఫ్యామిలీ స్టోరీస్ ఎంజాయ్మెంట్ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అలా అందరికీ నాగార్జున స్టైల్ డిఫరెంట్, వీళ్ళంతా మెగా హీరోస్ వీళ్ళంతా.
హ్మ్. అంతే. హ్మ్. అవును.
అయితే చిరంజీవి గారికి ఆ డ్యాన్స్ ఆ స్పీడ్ని తట్టుకోలేకపోయేవారు, ఒక ఊపు ఊపేశాడు ఆయన.
అవును.
అదంతా ఆంజనేయ స్వామి వారి దయ.
ఓకే.
అది అందువలన ఆంజనేయ మెగాస్టార్గా ఎదిగిపోయాడు.
అవును.
ఇదంతా ఆంజనేయ స్వామి వారి ఇది కృప.
ఓకే.
అయితే ఆయనకి ప్రతి సంవత్సరము ఏ విధంగా అయితే ఆ హిమాలయ పర్వతాలకి మహావతార్ బాబాజీ గారు వెళ్తారో, చిరంజీవి గారు కూడా ఆయనకి రహస్యమైనటువంటి ఒక ప్లేస్ ఉంది, అది ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు.
ఆహా!
పవన్ కళ్యాణ్ గారు మాత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి గారి దగ్గరికి వెళ్ళి మనం ఆ బెజవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర వారాహి అమ్మవారిది యాత్ర వ్యాన్ స్టార్ట్ చేసి కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర దీక్షలు అన్నీ తీసుకుంటారు.
ఆ! ఓకే. అవును. ఆ!
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వెళ్తేనే మొత్తం అందరికీ తెలిసిపోతుంది.
అవును.
ఆయన రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పర్వాలేదు.
హ్మ్.
చిరంజీవి గారు మెగా కదమ్మా, మెగా హీరో.
అవును.
ఆయన వెళితే మొత్తం భద్రతలు గిద్రతలు ఇవన్నీ అవసరం, అందుకని సీక్రెట్గా వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన కూడా మరి మన రజనీకాంత్ గారి లాగే చక్కగా ఆయన కూడా మహాభక్తులు.
ఓకే. ఓకే.
ఆయనకి ఆంజనేయ స్వామి దర్శనం, సప్త చిరంజీవుల్లో ఒకరైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కంపల్సరీ ఉంది.
ఆహా!
ఆయనకి దర్శనం అయ్యింది.
ఓకే.
ఆయన ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి వారిని వాళ్ళ ఫ్యామిలీ వదలదు.
హ్మ్.
అందువలన మెగాస్టార్ అవడానికి కారణం అదే.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి తెలుసా మీకు, బ్రహ్మదేవుడు ఎవరు కాబోతున్నారు? నా నవమ బ్రహ్మ ఆంజనేయ స్వామి. రేపు వచ్చేటటువంటి మనువు, మనువులో మనకి ఏమవుతుందంటే వైవస్వత మనువు ఆ ఆ కాలంలో మనకి నెక్స్ట్ యుగంలో కొత్త యుగం రాబోతోంది, సత్యయుగం వచ్చేస్తుంది.
హ్మ్. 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 అవునా గురుగారు?
ఆ అప్పుడు ఆంజనేయ స్వామి నవమ బ్రహ్మ అవుతాడు రేపు వచ్చే కాలానికి.
ఆహా! ఓకే.
ఇప్పుడున్న బ్రహ్మదేవుడు పోస్ట్ దిగిపోతాడు.
ఆహా!
అలాగే ఇప్పుడున్నటువంటి శచీదేవ్
అంటే ఇప్పుడు కలియుగం అనేది అంతమైతే సత్యయుగం వస్తుంది.
నెక్స్ట్ మళ్ళీ సత్యయుగం వస్తుంది మనకి,
ఓకే. అంటే కలియుగాంతం అయిపోతది అని అంటారు కదా!
అయిపోద్ది మళ్ళీ యుగం స్టార్ట్, కంటిన్యూషన్, మళ్ళీ ఫస్ట్ యుగం
కొత్త యుగం స్టార్ట్ అవుతది. మరి అప్పుడు ఓకే. అందరూ ఉంటారా మరి ఇప్పుడు?
చనిపోయి మళ్ళీ కొత్త మనమే ఆత్మలం ట్రాన్స్ఫర్మ్ అయిపోతాం. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మనం ఇలా ఉన్నాం కదా, ఇప్పుడు చిన్న పిల్లోడు పుడతాడమ్మా.
ఆహా! హ్మ్.
ఆ పుట్టిన పిల్లోడు ఏమవుతాడు, రోజు రోజుకి పెద్దోడు అవుతూ ఉంటాడు.
హ్మ్. <clears throat>
తెలివితేటలు, షేపు, బాడీలో ఎలా అయితే మార్పులు వస్తాయో, మెచ్యూరిటీ ఎలా వస్తుందో, చనిపోయే టైంకి మెచ్యూరిటీ వచ్చి చనిపోయిన తర్వాత ఎవాల్వ్ అవుతాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఈ పూర్వజన్మలో వచ్చినటువంటి జ్ఞానం అంతా కూడా యాడెడ్ అయ్యి ఎవాల్వ్ అవుతాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు లార్డ్ కృష్ణ ఉన్నాడు,
వీటి గురించి నెక్స్ట్ వీడియోలో డెప్త్‌గా చెప్పుకుందాం గురుగారు.
తప్ప తప్పకుండా.
ఓకే.
ఇప్పుడు సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ గారు ఉన్నారు కదా, ఆయన ఒకప్పుడేమో పాపం అశ్వత్థామ ద్రోణాచార్యుల వారి కొడుకు కాబట్టి చాలా మంచోడు ఆయన.
హ్మ్. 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 అవును.
మంచోడైతే ఏం జరిగింది, దుర్యోధనుడు స్నేహం పెట్టాడు. దుష్ట దుష్టుడు కదా, కలి కలి అవతారం దుర్యోధనుడు అంటే.
హ్మ్. ఆ! అవును.
ఆయన స్నేహం బట్టి పాండవులు పడుకొని ఉంటే పాండవులను చంపలేక పాండవుల కుమారులైనటువంటి ఐదుగురు ఉప పాండవుల్ని నిద్రపోతుంటే పాండవులు అనుకొని చంపేస్తాడు, పీకలు కోసేస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. చంపేస్తారు. అవును.
కోసేసి ఏదో ఘనకార్యం సాధించినట్టు వెళ్ళి నేను ఉప పాండవులందరినీ కోసేశానని చెప్పి దుర్యోధనుడు అప్పటికే చావు బతుకుల్లో ఉన్నాడు. దుర్యోధనుడు కొట్టిపడేశాడు భీముడు.
హ్మ్. అవును.
ఆయనకెళ్ళి చెప్తే, ఎంత పని చేశావు అశ్వత్థామ నువ్వు అసలు, చూడు, ఆ దుర్యోధనుడు ముందేమో అహంకారిగా దురభిమానం ఎక్కువైపోయి, స్వాభిమానం ఎక్కువైపోయి దురభిమానం అయిపోయి దుష్టుడిగా అయినటువంటి దుర్యోధనుడు కూడా చనిపోయే టైంకి ట్రాన్స్ఫర్మ్ అయిపోయాడు, ఎవాల్వ్ అయిపోయింది.
హ్మ్.
ఎవాల్వ్ అయిపోయి మంచివాడు, పశ్చాత్తాపం వచ్చింది.
అవును సార్.
పశ్చాత్తాపం వచ్చి ఏమంటాడు, ఎంత పని చేసావు నువ్వు, అసలు నా ఈ అసూయ వల్ల, నా ఈ దురభిమానం వల్లే నా అన్నదమ్ముల్ని, నా కులాన్ని నేను నాశనం చేసుకున్నాను, పాండవుల్ని చంపుకు వీళ్ళందరినీ నేను ఇచ్చేసుకున్నాను, నా వంశానివే కదా వాళ్ళు ఉప పాండవులు, నిన్ను వదలరా నాయన, వాళ్ళని చంపేసావు, కృష్ణుడును అర్జునుడు పాండవులు వదలరు, పారిపో అంటాడు. అంటే దుర్యోధనుడిలోనే మార్పు వచ్చింది, ఎవాల్వ్ ఎవాల్వ్ అయ్యాడు.
అవును.
అలాగే అశ్వత్థామ కూడా అప్పుడు పశ్చా భయపడిపోయి పారిపోతుంటే అప్పుడు కృష్ణుడు వచ్చి పట్టుకుని అర్జునుడి చేత అతని మూడో కన్ను పీకిచ్చి పడేసి తర్వాత ఒక రో ఒక శపిచ్చేస్తాడు. సకల రోగాలు, లెప్రసీ, అన్ని ఇక చర్మ వ్యాధులు, స్కిన్ డిజీజెస్, అన్ని డిజీజెస్ నీకు వచ్చేగాక అని చెప్పేసి. ఇప్పుడు తామర వచ్చిందనుకో చాలామంది కొబ్బరి పెంకు కుండ పెంకు పెట్టి ఇలా గీక్కోవాలన్నమాట, అప్పుడు దాకా దురద పోదు.
ఓకే.
అలాంటి రోగాలు, చీము కారుతూ ఉంటాయి, ఇది దుర్గంధం వచ్చేస్తూ ఉంటుంది అశ్వత్థామ ఉన్న చోట.
ఆహా!
అందుకని ఆయన కల్కి సినిమాలో చూపించాడు కదా.
ఓకే.
ఆ విధంగా ఉన్నటువంటిది అందరూ మనమందరం ఏమని కోరుకుంటాం, చావు నా దగ్గరకు రావద్దు, ఇంకా బతకాలి ఇంకా బతకాలని కోరుకుంటాం.
అవును.
కానీ ఈయన ఏం కోరుకుంటాడంటే ఈ బాధలు, ఈ రోగ బాధలు నేను తట్టుకోలేకపోతున్నాను కాబట్టి ఈ చావు నాకు రావాలి, నాకు మృత్యువు రావాలి అని కృష్ణుడిని ప్రార్థించేలాగా, యముణ్ణి ప్రార్థించేలాగా ప్రతి క్షణం అతనికి శప శపించాడు కృష్ణుడు.
ఓకే. ఓకే. ఓహ్! ఓకే.
కాబట్టి ఈ కలియుగాంతానికి అశ్వత్థామ గారు ఏం చేస్తాడంటే పశ్చాత్తాపడి మన మారు మనసు పొంది మంచి మంచివాడైపోయి శ్రీకృష్ణుడి యొక్క నెక్స్ట్ అవతారం దశావతారం కల్కి అవతారానికి వచ్చినప్పుడు ఆయనకి ఈయన కోఆపరేట్ చేస్తాడనమాట.
ఓకే.
కోఆపరేట్ చేసి హెల్ప్ చేస్తాడు. ఈ విధంగా మనకి ఈ ఎవాల్వ్ ఎవాల్వ్ అనేది సృష్టి యొక్క ధర్మం. ఇప్పుడు శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో ఉన్న కృష్ణుడు ఏం చేసేవాడు, అప్పుడు చాలా తెలివైన వాడు, వైస్ కింగ్ అని పేరుంది ఆయనకి. అటువంటి కృష్ణుడు ఇప్పటికి మనం ద్వాపరయుగం అయిపోయి కృష్ణుడు ఫిజికల్ బాడీని వదిలేసి అంతర్ధానం అయిపోయి గోలోకానికి వెళ్ళిపోయి ఐదు వేల సంవత్సరాలు అయింది. ఇప్పుడు కృష్ణుడు కూడా ఎవాల్వ్ అయిపోతాడు.
ఓకే.
అప్పుడు కృష్ణుడిలాగా ఉండడు. ఇప్పుడు కృష్ణుడు ఇంకా దేశముదురు అయిపోతాడు, ఇంకా తెలివితేటలు పెరిగిపోతాయి. అందువలన ఎవాల్వ్ అయిపోవడం అంటే, అడ్వాన్స్ అయిపోవడం అంటే మనం ఏమనుకుంటాం, టారన్ జీన్స్ వేసుకుంటున్నాడేమో కృష్ణుడు, మంచిగా స్టైలిష్గా తయారడేమో అనుకుంటాం, వేసుకోవచ్చు. అంటే మైండ్ సెట్ మారిపోతుంది, ఎవాల్వ్ అయిపోతారు.
మారుతుంది.
ఇప్పుడు ఇదివరకు మనం చిన్నప్పుడు మనం సెల్ ఫోన్స్ ఆడుకునే వాళ్ళమా?
లేదసల.
ఇప్పుడు పిల్లలు వాళ్ళకి వాళ్ళే సెల్ ఫోన్స్ తీసేసి ఆడు, అదే ఎవాల్వింగ్, ఎవల్యూషన్ అంటే అదే.
అవును. చేసుకుంటున్నారు. ఓకే. ఓకే.
అంటే ఏం చేస్తారంటే వీళ్ళకి పరిణతి వచ్చేస్తుంది.
ఆ! హ్మ్.
అంటే ఆ అప్పుడున్నటువంటి టెక్నాలజీని దానికి తగ్గట్టుగా ఆ పిల్లల మైండ్ సెట్ సెట్ చే సెట్ చేసి ఉంచుతాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి నెక్స్ట్ రాబోయేటటువంటి సత్యయుగంలో బ్రహ్మదేవుడు మనకి ఈ ఆంజనేయ స్వామి వారే బ్రహ్మదేవుడు అవుతాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఈ ఇంద్రుడు బలిచక్రవర్తి ఇంద్రుడు అవుతాడు.
హ్మ్.
ఇప్పుడున్న ఇంద్రుడు పోస్ట్ దిగిపోతాడు.
హ్మ్.
ఎవరైతే ఆంజ ఒక రహస్యం చెప్తున్నాను, ఎవరైతే కలియుగంలో ఆంజనేయ స్వామి వారి యొక్క భక్తి చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా బ్రహ్మదేవుడే బ్రహ్మదేవుడే ఆంజనేయ స్వామి.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరికీ కూడా హనుమత్ భక్తులందరికీ కూడా స్పెషల్ కన్సెషన్ ఉంటుంది.
అవును. ఓకే.
వీళ్ళందరికీ పెద్ద పెద్ద పోస్టులు వస్తాయి.
హ్మ్.
కాబట్టి చిరంజీవి గారు ఇప్పుడు జన్మలోనే గొప్ప వ్యక్తిగా, గొప్ప శక్తిగా మారిపోయారు కదా, సూపర్ స్టార్, మెగా స్టార్ అయ్యారు కదా.
హ్మ్.
మరి నెక్స్ట్ జన్మలో కూడా చిరంజీవి గారు ఎప్పుడు పై స్థాయిలోనే ఉంచుతాడు ఆంజనేయ స్వామి. అంటే సప్త చిరంజీవుల దర్శనం ఒక్కసారి అయితే అంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిపోతాడమ్మా.
ఓకే.
కాబట్టి అటువంటి మహనీయుడు చిరంజీవి గారు, అలాగే అటువంటి మహనీయులు రజనీకాంత్ గారు, వీళ్ళిద్దరికీ కూడా భక్తిలో కామన్ పాయింట్ ఆయనకి మహావతార్ బాబాజీ ఎటర్నిటీకి, ఇమ్మోర్టాలిటీకి మారుపేరైనటువంటి మహావతార్ బాబాజీ కరుణ సింధు ఆయన. అలాగే ఆంజనేయ స్వామి వారి స్ట్రాంగ్ డివోషన్కి, డెడికేషన్కి అండ్ స్ట్రెంగ్త్కి, పవర్, ఆయన స్పీడ్కి, మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే.
అవును.
అలాంటి డివోషను స్ట్రెంగ్త్కి మారుపేరైనటువంటి సప్త చిరంజీవుల్లో ఒకటైనటువంటి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్నటువంటి చిరంజీవి గారు ధన్యులు, రజనీకాంత్ గారు ధన్యులు. వీరిద్దరికి కాంటెంపరీస్గా మనమున్నాము. మనందరం కూడా వాళ్ళిద్దరి గురించి చెప్పుకోవడం మనం ధన్యులం.
అవును గురుగారు.
అంతేకాదు సప్త చిరంజీవులు కూడా మనతో పాటు బతుకుతున్నారు. వాళ్ళొక్కళ్ళకే కాదు దర్శనం అవ్వడం, మనం కూడా ట్రై చేయాలి.
ఓకే.
మనం కూడా సప్త చిరంజీవులు మనతో పాటు ఉంటున్నారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు, బలిచక్రవర్తి ఉన్నాడు, వీళ్ళందరూ, ప్రహ్లాదుడు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. మరి మనం కూడా మహావతార్ బాబాజీ గారు ఉన్నారు, హిమాలయాలకి వెళ్ళి మనం కూడా ట్రై చేయాలా? చిరంజీవి గారు వద్దంటారా, లేకపోతే రజనీకాంత్ గారు వద్దంటారా?
అదే.
గురుగారు మనం మేము కూడా వస్తామండి అంటే మనకు కూడా దారి చూపిస్తారు వాళ్ళు.
అవును.
కాబట్టి మనము ఈ ఈ విధంగా మ మహోన్నత స్థాయికి మెగాస్టార్ వెళ్ళడానికి కారణం ఆంజనేయ స్వామి. అది సవినయంగా ఆయన ఆ ప్రేమతోనే చిరంజీవి అని ఒక సినిమా కూడా తీశారు చూసావా?
అవును గురుగారు.
ఈయన ఈయన సినిమాలు చూస్తేనేమో అన్ని చిరంజీవి మీద తీసుకుంటారు, అదే ఆంజనేయ స్వామి మీద తీసుకుంటారు. ఏదో ఒక డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఆంజనేయ స్వామిని పెడతారు.
అవును.
ఆయనేమో మహావతార్ బాబాజీ ఫోటోలు పెడతాడు, బాబాను పెడతాడు. అలా మనం కూడా వీళ్ళిద్దరిని పట్టుకుంటే మనం కూడా మహోన్నతులం అవుతామమ్మా.
అదే. తప్పకుండా గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. చిరంజీవి గారి గురించి ఎన్నో విషయాలు మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు గురుగారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా గురుగారిని సంప్రదించాలంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
ధన్యవాదాలమ్మా.